బిగ్ బాస్ హౌస్లోకి నిఖిల్ వాళ్ళ మదర్ వచ్చిన తర్వాత మొత్తం నలుగురు ఆట పూర్తిగా మారిపోయింది. అంటే ప్రేరణ, నిఖిల్, యష్మి అలాగే పృథ్వీ. నిన్న యష్మి వాళ్ళ డాడీ వచ్చినప్పుడే మొత్తం మారిపోయింది. అయితే నిఖిల్ వాళ్ళ మదర్ వెళ్ళిపోయిన తర్వాత ప్రేరణ, యష్మి ఇద్దరు కూడా నిఖిల్ని పిలిచి అడుగుతున్నారు అనమాట, ఏమైంది, ఏమన్నారు మీ మమ్మీ అంటే రెండే విషయాలు చెప్పారు. ఒకటి, క్లాన్స్ అన్నీ కరిగిపోయాయి, ఇక నీ ఇండివిజువల్ గేమ్ నువ్వు ఆడాలి అన్నారు. నెక్స్ట్ నీ గురించే చెప్పారు యష్మి, ఏంటంటే నీకేదైనా రిలేషన్ కానీ ఫ్రెండ్షిప్ కానీ ఉంటే బయటకు వచ్చి పెట్టుకో, బయటకు వచ్చి నువ్వు ఏదైనా చేసుకో. బిగ్ బాస్ హౌస్ అనేది గేమ్ ఆడటానికి, నువ్వు ట్రోఫీని తీసుకొచ్చి నాకు పెట్టాలి. 2019 నుంచి నువ్వు ఎన్నో ట్రోఫీస్ గెలిచావు, నాకు బిగ్ బాస్ ట్రోఫీ కావాలి అని చెప్పేసి చెప్పారంట. అయితే అప్పుడు ప్రేరణ అంటుంది, గైస్ మీ ఇద్దరు నాలాగా ఉండొచ్చు కదా అంటే, అప్పుడు నిఖిల్ ఏమంటాడంటే, లేదు మా మమ్మీ నార్మల్గానే ఉన్నారు యష్మి విషయంలో, తను ఏం బ్యాడ్గా లేరు, కానీ ఇక్కడ బిగ్ బాస్ హౌస్లో మీరు ఏం మాట్లాడొద్దు, మీరు గేమ్ మీరు ఇండివిజువల్గా ఆడండి, కలిసి ఆడడం క్లాన్స్ అవి పెట్టుకోవద్దు, నీకు ఏదైనా ఓపెన్గా చెప్పాలనుకుంటే, అంటే నేను పృథ్వీ తప్పు చేసినా కూడా అందరి ముందు పృథ్వీ నువ్వు చేసిన తప్పు అని చెప్పాలి, లేదు ప్రేరణ నువ్వు చేసిన తప్పు అని చెప్పాలి, కానీ ఎక్కడ కూడా పర్సనల్గా చెప్పడం అలాంటివి వద్దు, గేమ్ is game అని చెప్పేసి చెప్పారంట.